హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం ప్రీవియస్ వీడియోలో చూసినట్టయితే పిల్లలకు తలకట్టు నుండి రుత్వం దీర్ఘం వరకు నేర్పించాం కదండి. ఈరోజు మిగతా గుణింతపు గుర్తులను నేర్పిద్దాము. అలాగే తెలుగు పదాలను కూడా నేర్పిస్తున్నాం కదండి. 2 అక్షరాలు లేదా 3 అక్షరాల పదాలను. ఈరోజు మరికొన్ని పదాలను పిల్లలకు నేర్పిద్దాము. ఓకేనా అండి? మరి స్టార్ట్ చేద్దామా?
చూసారు కదండి, తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రూత్వం, రూత్వం దీర్ఘం. ఇక్కడ వరకు మనం పిల్లలకు నేర్పించాము. ఇవి గుణింతపు గుర్తులు. ఈరోజు మనము పిల్లలకు ఏత్వం, ఏత్వం దీర్ఘం, కింద ఐత్వం, ఏత్వం, ఏత్వం దీర్ఘం, కింద ఐత్వం, ఇవి పిల్లలకు నేర్పించాలండి. ఇవి ఇలా పెట్టించి స్లేట్ అయితే కంపల్సరీ పెట్టించండి, స్లేట్ పైన పెట్టించండి. ఇది వారికి చాలా అవసరం. ఓకేనా అండి? ఏత్వం, ఏత్వం దీర్ఘం, కింద ఐత్వం, ఏత్వం దీర్ఘం, ఏత్వం, ఏత్వం దీర్ఘం, కింద ఐత్వం. ఇలా పిల్లల చేత దిద్దించండి. నోట్బుక్లో రాయించండి, పిల్లల చేత రాయించండి. ఖచ్చితంగా పిల్లలకు రాయడం అనేది కూడా ప్రాక్టీస్ అవ్వాలి. ఈ చిన్న చిన్నగా ప్రాక్టీస్ చేయించండి. ఇలా బాక్సెస్ డ్రా చేసి చూడండి, ఇలా రాయించండి. ఏత్వం, ఏత్వం దీర్ఘం, కింద ఐత్వం, ఏత్వం, ఏత్వం దీర్ఘం, కింద ఐత్వం. ఇలా పిల్లల చేత రాయించండి. దీనివల్ల వాళ్ళు మర్చిపోకుండా ఉంటారు. ఏత్వం, ఏత్వం దీర్ఘం, కింద ఐత్వం. ఓకేనా అండి? ఇవి గుణింతపు గుర్తులు. గుణింతపు గుర్తులు చూసారు కదండి. తలకట్టు నుండి కింద ఐత్వం, ఏత్వం, ఏత్వం దీర్ఘం, కింద ఐత్వం. ఓకేనా అండి? నెక్స్ట్ మనము పదాలు.
పదాలు మనం ఏం నేర్చుకున్నాం, పిల్లలకి ఏం నేర్పించాము? అలా. నెక్స్ట్ ఆట, ఇలా, ఈక. ఈ 4 పదాలను మనం పిల్లలకు నేర్పించాం కదండి. అలా, ఆట, ఆట, ఇలా, ఈక. దీర్ఘం తీసే అక్షరాలు. నెక్స్ట్ ఈరోజు ఊతో చూడండి. ఊతోనేమొస్తాయి? ఉడత వస్తుంది. ఉడత అన్నప్పుడు డాకొపిస్తే డు గుణింతం వస్తుంది కాబట్టి అది మనకు అవసరం లేదు. ఉమా అంటే వాళ్ళకు easy గా ఉండడానికి. మా అంటే మనం చెప్పాం కదండి, చిన్న సున్నా, నెక్ పొడవుగా ఉంటుంది అని చెప్పాలి. ఉమా. నెక్స్ట్ ఊతం. నెక్స్ట్ ఊయల. ఊయల పిల్లలకు ఊయల అంటే చాలా ఇష్టం. ఇక్కడ చూడండి, మా వచ్చింది, ఇక్కడ యా వచ్చింది. ఇక్కడ మా అంటే చిన్న సున్నా, యా అంటే పెద్ద సున్నా. మా అనే అక్షరానికి నెక్ పొడవుగా ఉంటుంది, యా అనే అక్షరానికి నెక్ చిన్నగా ఉంటుంది. ఇది తేడా. ఇది మనం చాలాసార్లు దీని గురించి తెలుసుకున్నాం కాబట్టి ఇది ఖచ్చితంగా పిల్లలకు నేర్పించండి. ఊయల చూడండి, ఉమా, ఊయల. నెక్స్ట్ ఇంకా 3 పదాలను కూడా నేర్పిస్తానండి. కొంచెం పెద్ద పిల్లలైతే నేర్పించండి. ఏ, ఎరా, ఏ, డ, వ, ఏడవ అంటే 7, నంబర్ 7. ఏడవ అంటే ఎర, ఏడవ, ఉమా, ఊయల, ఎర, ఏడవ. చూడండి, ఏడవ, I the వ, ఐదవ అంటే 5, నంబర్ 5. ఏడవ అంటే 7, నంబర్ 7. ఓకేనా అండి? ఇలా ఇది స్లేట్ అడ్డంలో సరిపోలేదండి, అందుకే నిలువుగా మళ్ళీ పెట్టిస్తున్నాను. ఉమా, ఊయల, ఊ, ఎర, ఏడవ, ఐదవ. ఇలా పిల్లల చేత దిద్దించండి. ఇక్కడ ఏది కూడా కష్టమైన పదం లేదండి, పిల్లలకు కష్టమైన పదము ఏది లేదు. ఎందుకంటే వాళ్ళకు వచ్చిన మనం నేర్పించిన అక్షరాలే ఉన్నాయి కాబట్టి పిల్లలకు ఇక్కడ ఏది కష్టమైనవి లేవు. కాబట్టి easy గా నేర్చుకోవడానికి మనము ఇవి నేర్పించాలి, ఖచ్చితంగా ఇవి నేర్పించాలి. ఇవి నేర్పిస్తేనే ఇంకా పెద్ద పెద్ద పదాలు, గుణింతాలు వచ్చిన అవి కూడా పదాలు కూడా నేర్చుకుంటారు. ఇలా ఫస్ట్ ఈ అక్షరాలతో వచ్చిన పదాలు, తర్వాత గుణింతాలతో సింపుల్గా చూడండి. ఊయల, ఎర, ఏడవ. నెక్స్ట్ I the వ, ఐదవ. ఒక చేతితో కెమెరా పట్టుకొని ఒక చేతితో పెట్టేసరికి కొంచెం అటు ఇటు అవుతుందండి. ఓకేనండి. ఉమా, ఊయల, ఎర, ఏడవ, ఐదవ. ఇలా సింపుల్గా అక్షరాల పదాలను మీరు పిల్లలకు నేర్పించండి. వీటి వలన పిల్లలకు ఉపయోగం ఉంటుంది, మీకే తెలుస్తుంది కదండి. కాబట్టి పిల్లలకు ఇలాంటి చిన్న చిన్న పదాలు నేర్పిస్తూ మనము గుణింతాలు కూడా, గుణింతపు గుర్తులు అయిపోయిన తర్వాత గుణింతాలు కూడా నేర్పిస్తే ఇంకా మీ కొన్ని పదాలు మళ్ళీ పిల్లలకు నేర్పించవచ్చు. ఓకేనా అండి? ఇవి పిల్లల చేత ప్రాక్టీస్ చేయించండి, చాలా ప్రాక్టీస్ చేయించండి. ఎందుకంటే పిల్లలు స్కూల్ బుక్స్ స్కూల్లోనేనండి. ఇవి మీరు ఇంటి దగ్గర వాళ్ళకి రావడానికి, పదాలు నేర్చుకోవడానికి మీరు ఇవి ఇంట్లో పిల్లల చేత ప్రాక్టీస్ చేయించండి. ఓకేనా అండి?
చూసారు కదండి ఈ గుణింతపు గుర్తులని. మరి పిల్లల చేత ప్రాక్టీస్ చేయించండి. నెక్స్ట్ ఈ పదాలను కూడా పిల్లలకు మీరు బాగా ప్రాక్టీస్ చేయించండి. పిల్లలకు ఈ పదాలు పిల్లలు నేర్చుకుంటే వాళ్ళు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత బాగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందండి. మరి ఈ అక్షరాలను పిల్లల చేత బాగా ప్రాక్టీస్ చేయించండి, డిక్టేషన్ చెప్పండి. వారి చేత ఓన్గా కూడా అంటే ఆతో వచ్చే పదము అలా అని వారే స్వయంగా రాసేటట్టుగా మీరు నేర్పించండి. ఇవి నేర్పించడం వల్ల పిల్లలు తెలుగు చక్కగా రాయగలుగుతారు, నేర్చుకుంటారు. ఇవి మనము నేర్పించకపోతే, ఇవి ఈ చిన్న చిన్న పదాలు పిల్లలకు రాకపోతే ఇంకా పెద్ద పదాలు, వాక్యాలు ఇలాంటివి చదవలేరు, రాయలేరు. కాబట్టి ఈ చిన్న చిన్న పదాలను ఖచ్చితంగా మనము నేర్పించాలి. ఓకేనా అండి? మరి మీరు ఇవి చాలా బాగా మీ పిల్లల చేత ప్రాక్టీస్ చేయించుతారని నేను అనుకుంటున్నానండి. ఓకే అండి. మరి వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. బాయ్ అండి.